అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. మీకు శుభం జరుగుతుంది. ఈరోజు మీకు గౌరవం మరింత పెరుగుతుంది. ప్రజలతో తేడాలను పెంచవద్దు. మర్యాదగా మీరు విషయాలను బయట పెట్టండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు మాత్రం మానుకోండి. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. దాని ద్వారా మీకు లాభాలు పెరుగుతాయి. అసంపూర్ణమైన పని పూర్తి చేయడానికి సమయం మంచిగా ఉంది. డబ్బు విలువ పెరుగుతుంది. సీనియర్ అధికారుల నుండి మద్దతు అందుతుంది. మీ ఆలోచనను సానుకూలంగా ఉంచుతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. డబ్బు వ్యాపారంలో బలంగా ఉంటుంది. మరింత విషయాల మీరు బలోపేతం చేయడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. యోగా వ్యాయామం చేయడం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులలో ఒకరి కుటుంబ మీ కుటుంబ సభ్యుల్లోనే ఒకరి ఆరోగ్యం అనారోగ్యం కారణంగా మరి డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యంలో ఉన్నటువంటి విషయాల గురించి శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. హెల్త్ చెకప్లు కంటిన్యూ చేయించాలి. వ్యాపార రంగంలో పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మరి కొంతమందికి అయితే చూసినట్లయితే ప్రవర్తన తీపిగానే మారుతుంది. మీ ఆలోచనలు మార్చవద్దు. ఈరోజు మీ ముఖ్యమైనటువంటి విషయాలలో ఇతరుల జోక్యం మీరు సహించకూడదు. మీరు మీ పనులు మీరు మాత్రమే చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకండి. కెరీర్ రంగంలో విజయం సాధించగలుగుతారు. మీ గౌరవం పెరుగుతుంది. పిల్లల నుండి ఆనందం పొందగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులను, మీ భార్యను మీరు సంప్రదించడం ద్వారా మాత్రమే మీకు మేలు కలుగుతుంది. వ్యాపారానికి సంబంధించి ఖర్చులు నియంత్రించుకోవాలి. ఈ రోజుకు ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహా సంప్రదింపులు పాటించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. మరియు ఆశ సంబంధిత నిర్ణయాలు తీసుకోకండి. ఈరోజు ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం ప్రారంభించండి. వృత్తిని కొనసాగించేటప్పుడు మీరు మీ పని మీద మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇతరుల ఆధారంగా ఎటువంటి పని కూడా మీరు వదిలివేయకుండా. మరి ఈరోజు వ్యాపారంలో పరిస్థితి బలంగానే ఉంటుంది. మరియు ఈరోజు చూసినట్లయితే గనక సుదూర ప్రయాణం ప్రయోజనకరంగానే ఉంటుంది. వ్యాపారాల్లో లాభాల యొక్క మార్గం కూడా ఉంటుంది. మరియు ఆస్తిలో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించుకోవడం కూడా జరుగుతుంది. కోపాన్ని నివారించాలి.
ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకో ఆహారాన్ని తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరమవుతుంది. వ్యాపార సంబంధిత పనులు పూర్తవుతాయి. ఈరోజు అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలు కూడా అందుతాయి. సహనంతో పనిచేయడానికి ఇది ఒక మంచి రోజు అవుతుంది. భావోద్వేగంతో నిండిన రోజు అవుతుంది. వ్యాపారాల్లో నష్టం నుండి బయటికి రావడానికి ప్రయత్నించండి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనము ఈరోజు విడిచిపెడతారు. ఈరోజు మీ ప్రియమైన వారి ఆనందాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. వారి విషయాలను జాగ్రత్తగా వింటారు. ఈరోజు మీరు లక్ష్యం యొక్క లావాదేవీలను ప్రోత్సహించవద్దు. మరియు కొన్ని విషయాల మీద దాని మీకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగానే మీరు మరి లాభం అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక శుభ ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఈరోజు మరి సంకేతాలను బట్టి చూసినట్లయితే కనుక మీ గౌరవం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. సహనంతో పనిచేయాలి. ప్రజలతో తేడాలను పెంచకూడదు. మరింత మరి ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి కనుక మీరు వ్యాపారంలో నిర్ణయాలు తీసుకుంటే మీకు లాభాలు మాత్రం పెరిగే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. ఈరోజు డబ్బు మీకు పెరుగుతుంది. సీనియర్ అధికారుల మద్దతు కూడా మీకు అందుతుంది. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి సియాన్. పరిహారంలో మరి శివలింగానికి జలాభిషేకం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.